హలో ఫ్రెండ్స్, మీరు ఖమ్మం వచ్చాక ఇక్కడ అస్సలు మిస్ అవ్వకుండా చూడాల్సిన కొన్ని బెస్ట్ ప్లేసులు అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తా. ఒకవేళ మీరు ఖమ్మం దాకా వచ్చి వీటిని చూడకుండా వెళ్ళారంటే ఒక మంచి వ్యూ పాయింట్ ని మిస్ అయినట్టే. ముందుగా ఖమ్మంలోని ఎంతో చారిత్రాత్మకమైన కిల్లా దగ్గరికి పోతున్నాం. మేము ఇక్కడికి రావడం కూడా ఇదే ఫస్ట్ టైం. మేము ఖమ్మం వచ్చుడుతోనే ఓల్డ్ బస్ స్టాండ్ లో దగ్గర గూగుల్ మ్యాప్ పెడితే రెండు కిలోమీటర్లే చూపించింది. సరేలే రెండు కిలోమీటర్లే గానీ నడుచుకుంటానే బయలుదేరాం. మొత్తం సందులు సందులు తిరుక్కుంటూ ఇక్కడికి వచ్చేపాటికి మాకు తడిచి మోపెడైంది. కానీ ఇక్కడికి మేము చేరుకున్నాక నడిచిన దూరం అంతా మర్చిపోయాం. అంత బాగుంది ఇక్కడ వ్యూ పాయింట్. దీని పైకి ఎక్కుతుంటే చిన్న చిన్నగా సిటీ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ నుండే వ్యూ మస్తుగా కనిపిస్తుంది. పైకి వెళ్తే ఇంకా బాగుంటది. అసలు ఈవినింగ్ టైం లో ఇక్కడ నుండి దిగబుద్ధి కూడా కాలే కిందకి. ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చే వాళ్ళు ఈవినింగ్ త్రీ టు ఫోర్ లోపు ఇక్కడికి చేరుకుంటే ఇక్కడ వ్యూ పాయింట్ ని మస్తుగా ఎంజాయ్ చేస్తారు. చిన్నప్పుడు ఈ ఖమ్మం కిల్లా ప్లేస్ గురించి పుస్తకాలలో చదువుకోవడమే తప్ప డైరెక్ట్ గా వస్తానని ఎప్పుడు అనుకోలే. ఇక్కడ ఎంట్రీ గేట్ లోనే రెండు పెద్ద పెద్ద గోడలు అయితే ఉన్నాయి. అప్పట్లో శత్రువులు లోపలికి రాకుండా ఇక్కడ గోడల మీద భటులు అయితే కాపలా కాసేవాళ్ళు అనుకుంటా. ఆ ఎంట్రీ గేట్ దగ్గర నుండి కొంచెం ముందుకు వెళ్తే ఒక ఫిరంగి అయితే కనిపించింది మాకు. ఇప్పుడు దీన్ని దగ్గర నుండి చూపిస్తా ఉండండి. ఈ ఫిరంగి లోపల మొత్తం రాళ్లే వేసేశారు. ఈ ఖమ్మంలో ఇది టూరిస్ట్ ప్లేస్ కాబట్టి ఈ పొరపాటును కూడా పేలకుండా వీటిని ముందే డిస్మాండిల్ చేసేశారు. రాజుల కాలంలో ఈ ఫిరంగులతో పెద్ద పెద్ద యుద్ధాలే చేశారు అప్పట్లో. ఈ ప్లేస్ లో మొత్తం రెండు ఫిరంగులు అయితే ఉన్నాయి. ఒకటి ఎంట్రీ గేట్ కి దగ్గరలోనే ఉంటది, ఇంకోటి కొంచెం ముందుకెళ్తే కనిపిస్తది. దాన్ని కూడా చూపిస్తా మీకు. ఇక్కడ నుండి కొంచెం పైకి వెళ్తే మనకి బెస్ట్ వ్యూ పాయింట్ అయితే దొరుకుతుంది. దీని పైన నుండి చూస్తే ఖమ్మం సిటీ మొత్తం కనిపిస్తది. ఇక్కడికి మీరు ఈవినింగ్ టైం లో వస్తే ఈ వ్యూ పాయింట్ ని మీరు అస్సలు జీవితంలో మర్చిపోలేరు. అంత బాగుంటది ఇక్కడ వ్యూ పాయింట్. ఈ కొండ పైకి వచ్చేటప్పుడే కింద నుండి తాగడానికి వాటర్ బాటిల్ లాంటివి తెచ్చుకోండి, లేదంటే పైకి వచ్చాక ఇబ్బంది పడతారు. ఈ పైన నుండి కొంచెం కిందకి వెళ్తే రెండో ఫిరంగి కూడా ఇక్కడ కనిపిస్తది మనకి. వీటన్నిటిని చూసి రిటర్న్ అయిపోదామని వెళ్తా అంటే జాఫరుద్ దౌలా మెట్ల బావి అయితే మాకు కనిపించింది. దీన్ని చూడగానే లోపలికి వెళ్ళడానికి టికెట్ వేస్తారేమో అనుకున్నాం, కానీ అక్కడ అన్న వాళ్ళని అడిగితే ఇక్కడ టికెట్ లాంటివి ఏం పెట్టట్లేదు అన్నారు. ఎలాగో ఫ్రీనే అని మొత్తం ఒక రౌండ్ అయితే వేసేసాం. ఇక్కడ నుండి మళ్ళీ లకారం బ్రిడ్జ్ కి అయితే వెళ్ళాం. దీన్నే మినీ ట్యాంక్ బండ్ అని కూడా అంటారు. ఇక్కడ డేలో కంటే నైట్ టైమే బాగుంటది. దీన్ని నైట్ టైం తొమ్మిది గంటల వరకే ఓపెన్ చేసి ఉంచుతారంట. ఈ మినీ ట్యాంక్ బండ్ దగ్గర వంద అడుగుల పెద్ద ఇండియన్ ఫ్లాగ్ కూడా ఒకటి ఉంది. ఖమ్మంలోని బెస్ట్ ప్లేసులను అయితే తిరిగేసి ఈవినింగ్ కల్లా ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. ఇంకా ఖమ్మంలోని మంచి మంచి ప్లేసులు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, అవి కూడా చూపిస్తా ఈసారి.